ఏం చేస్తుర్రు?
గో మీ అత్త కంటే ఆనక్కాయ కావాలంటే వచ్చింది. ఒకరోజు రుచి చూసింది కదా, మళ్ళీ వచ్చింది. కానీ అది ముదిరినట్టుంది అనిపిస్తుంది, ఇక ముళ్ళల్లో ఉంది. అగో సొరకాయని కోస్తా అని కొడవ అయితే కింద పడేసింది. ఇక చూడండి, ఎంత బాధపడిన ఫ్రెండ్స్, కాయ అయితే అస్సలు తెంపలేకపోతున్నాం మేమైతే. ఎందుకంటే ఈ నిమ్మ చెట్టు మీద ఉంది కదా, ముళ్ళు అయితే గుచ్చుకుంటున్నాయి అసలుకి. ఇంకా చూడండి మరి తెంపుతుందా తెంపదా చూద్దాం మరి. అందుకైతే చెట్టు మించి అయితే ఇంకా చూడండి ఫ్రెండ్స్, కాయ అయితే గుంజితో పోయి గోడ పడ్డది ఇక. అయ్యో, ముదిరిందా పలిగిందా? ఏం కాదులే, ఇప్పుడే వండుకుంటాం కదా.
లేతగా ఉంది.
లేతనే ఉందా? ఇంకా చూడండి ఫ్రెండ్స్, మొత్తానికైతే సాధించింది. ఉపాయం చూడండి ఎట్లా కట్టిందో. ఏమేసిందో మరి.
చేపలు వేస్తాను.
వావ్, బాగుంటుంది. మీకు కూడా ఇష్టమా? కామెంట్ చేయండి.